అందుకోసమే వారుజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జగిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు నగము బొందడదిప. ఏడు అవస్థల యందు అసత్యం పలకవచ్చు. వారుజాక్షులందు ఒక స్త్రీ అనగా మామూలు ఒక స్త్రీ ఒక brahmachari ని, ఒక పుణ్యపురుషుని పతితులను చేయాలని, ఒక స్త్రీని బ్రహ్మచర్యమునకు ఆటంకం కలిగించాలని వచ్చినప్పుడు అప్పుడు అసత్యము పలికి అయినా సరే నీ బ్రహ్మచర్యాన్ని కాపాడుకో. ధర్మో రక్షిత రక్షిత, నీ బ్రహ్మచర్యాన్ని రక్షించుకో. అసత్యము పలికైనా సరే ఆ స్త్రీ వలల నుంచి తప్పించుకోవచ్చును, అది తప్పు లేదు. వేదశాస్త్రములందు చెప్పబడినటువంటిది కర్మ సిద్ధాంతము, జ్ఞాన సిద్ధాంతం కాదు. జ్ఞాని కర్మ సిద్ధాంతంలో ఉన్నాం కావున, ఎన్నో కర్మ మార్గంలో ఉన్నాం కావున అసత్యము పలకవచ్చును. వారుజాక్షులందు వైవాహికములందు, వారుజాక్షులందు అట్టి సందర్భంలో అసత్యం పలకవచ్చును. వైవాహికములందు, వైవాహికములు పెళ్లి చేయాలంటే వెయ్యి అసత్యములు పలికైన పెళ్లి చేయవచ్చు అంటారు. కానీ అక్కడ అసత్యము పలకవచ్చును. ప్రాణవిత్తమాన భంగమందు ప్రాణము పోయే సమయంలో కానీ డబ్బు లోకహితమై లోక శ్రేయస్సుకై సంపాదించిన సంపద నిన్ను కొల్లగొట్టాలని వచ్చినప్పుడు లోక శ్రేయస్సుకై సంపాదించిన సంపదను కాపాడుట నిమిత్తమే ఆడవచ్చును. గో సంరక్షణార్థ నిమిత్తమై సద్బ్రాహ్మణులను సద్భక్తులను రక్షించుట నిమిత్తమై అసత్యము పలకవచ్చును. నీ కుట్రపోని నీ మానాన్ని హరించేసి సత్యవాదివైన నిన్ను అసత్యవాదిగా తీర్చిదిద్ది లోకంలో నిన్ను పతితుడిగా చేయాలి. ఇలా పతితుడు అధర్మపరుడిని లోకానికి అపకీర్తి పాలు చేయాల లోక దృష్టిలని ఎవరైనా కుట్రతో వచ్చి నిన్ను ఇతడు పతితుడని నిర్ధారణ చేయాలన్న సమయంలో మానాన్ని రక్షించుట నిమిత్తమై అసత్యం పలకవచ్చును. వారుజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జగిత గోకులాగ్ర జన్మరక్షణమందు బొంకవచ్చు నఘము బందడదిప. ఇది కర్మ సిద్ధాంతము మాత్రమే, జ్ఞాన సిద్ధాంతము కాదు సుమా. గోవులను సంరక్షించుట నిమిత్తమై అసత్యం పలకవచ్చును. గోవులు సమస్త దేవతలుంటారు కావున అసత్యము పలకడము పాపమే. ఇది కర్మ సిద్ధాంతంలో నువ్వెంతో పుణ్యదాయకమైన పనులు చేసినప్పుడు ఈ పాపం అలా వెళ్ళిపోతుంది, నీకు పాపం అంటబడదని శుక్రాచార్యుల వారు కర్మ సిద్ధాంతంలో ఉన్న రహస్యం.